Biggboss season nine weekend ఎపిసోడ్లో సాటర్డే రోజు ఫుల్ ఆన్ ఫుల్ క్లాస్ అయ్యిన కంటెస్టెంట్ అంటే అది గౌరవ్ అని చెప్పొచ్చు. అయితే గౌరవ్కి ఫుల్గా క్లాస్ ఇచ్చారంట. అంటే హౌస్లో నువ్వు ఆట ఆడడానికి వచ్చావా, లేకపోతే తిని ఓన్లీ ఎవరితోనైనా గొడవ పడుతూ వాళ్ళని తక్కువ చేయడానికి వచ్చావా అని కింగ్ నాగార్జున గారు ప్రశ్నించడం జరిగిందంట. అయితే గౌరవ్ ఈ వారం ఎలిమినేట్ అవుతాడు పక్కాగా, ఎందుకంటే లీస్ట్ ఓటింగ్తో ఉన్నాడు, అది అందరికీ తెలిసిందే. దాదాపు రెడ్ కార్డ్ ఇచ్చేవాడిని అనేంత వరకు కూడా వెళ్ళిందంట గౌరవ్ పైన నాగార్జున గారి కోపము. ఎందుకంటే భరణి గారి భరణి గారితో ఏదైతే మొన్న టాస్క్ ఆడారో అక్కడ భరణి గారు పొరపాటున కాళ్ళతో తన్నినందుకు గౌరవ్ చేసిన రచ్చ మామూలుగా లేదు. నేను ఆడుంటే వేరేలాగా ఉండేది, నేను ఆడుంటే వేరేలా ఉండేది అని. అక్కడ ఏంటంటే గౌరవ్ నేను క్యాప్టెన్ అవుతానా, క్యాప్టెన్సీ కంటెండర్ అవుతానా దా బాధ కాదు, నేను అక్కడ రాజు అవ్వాలి, రాజు అయితే నాకు ఒక లగ్జరీ వస్తుంది అని ఆలోచిస్తున్నాడు. అది క్లియర్గా చూసి ఆడియన్స్కి అర్థమైపోతుంది. అండ్ కింగ్ నాగార్జున గారు ఎప్పుడు చూసినా ఫుడ్ పోర్షన్ కోసం గొడవ పడుతూ ఉంటావు, అనవ అనవసరమైన వాటిలో గొడవ పడుతూ ఉంటావు, నువ్వే తోపని నువ్వు అనుకుంటావు, అంత ఓవర్ కాన్ఫిడెంట్ అనేది కరెక్ట్ కాదు అంటూ కింగ్ నాగార్జున గారు అయితే గౌరవ్ని ఫుల్గా క్లాస్ పీకారంట. నీకంటే అమ్మాయిలు చాలా పర్ఫెక్ట్గా ఆడారు, వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోండి అన్నట్టుగా కూడా తిట్టడం జరిగిందట. నువ్వు చేసిన పనికి నీకంటే డబల్ వయసులో పెద్ద అయిన వ్యక్తిని నువ్వు కించపరిచి మాట్లాడినందుకు నీకు రెడ్ కార్డ్ ఇచ్చినా సరే తక్కువే అన్నట్టుగా మాట్లాడడం జరిగిందట కింగ్ నాగార్జున గారు. నిజంగా భరణి గారిని ఆ రోజు ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా మాట్లాడినట్టు అనిపించింది గౌరవ్. సో ఆ విషయం పైన కింగ్ నాగార్జున గారు మాట్లాడుతూ తిట్టారట. అయితే కింగ్ నాగార్జున గారు ఎలా అయినా గౌరవ్ ఎలిమినేట్ అవుతాడు కాబట్టి మేబీ రెడ్ కార్డ్ ఇవ్వలేదేమో, కానీ అంతవరకు వెళ్ళిందంట ఆయన కోపం అయితే. అయితే భరణి గారిని తక్కువ చేసి గౌరవ్ మాట్లాడేటప్పుడు చూసే ఆడియన్స్ కూడా చాలా కోపం వచ్చే ఉంటుంది గౌరవ్ పైన. అయితే ఇక క్యాప్టెన్ ఈసారి అమ్మాయి అయింది కాబట్టి ఆ విషయం కోసం కూడా నాగార్జున గారు తనుజ కోసం కూడా మాట్లాడడం జరిగిందంట. హౌస్లో భరణి గారు ఫేక్ అంటావు, సంజన ఫేక్ అంటావు, అందరినీ ఫేక్ అంటావు, నువ్వు రియలా అని అడగడం జరిగిందట. మరి నాగార్జున గారు అడిగిన మాటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్.